హల్లెలూయా. ఈరోజు అనుకుంటున్నారా ఎవరు లేక ఒంటరిగా ఉన్నాను? అవును, అందరూ నా చుట్టూ ఉన్నారు, నా వెనక ఉన్నారు, నా ముందర ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, బయటికి పోతే ఉన్నారు. కానీ అందరూ ఉంటే కూడా నేను ఏదో ఒకటి దానిగా ఫీల్ చేస్తున్నాను, నాకు ఎవరు లేదనిపిస్తుంది. అలాంటి సమస్యలు మీరు బాధపడుతున్నారా? ఎవరు లేక నాకు ఎవరు ఉన్నారు, ఎవరు నన్ను అర్థం చేసుకుంటారు, ఎవరు నా బాధ తీర్చుతారు, ఎవరు నా కన్నీరు తుడుస్తారని బాధతో, వేదనతో, కష్టంతో ఉన్నారా? దేవుడు మీకు చెప్తున్నారండి, ఎప్పుడు ఎన్ని సమయం దేవుడు మీ తోడుగా ఉంటారంట. దేవుడు ఏం వాక్యం చెప్తుందంటే చూడండి, ఎవరు కానీ మిమ్మల్ని మర్చిపోవచ్చు, ఒకవేళ కన్నిన తల్లి మిమ్మల్ని మర్చిపోవచ్చు, కానీ దేవుడు చెప్తారు, నేను ఎప్పుడు మర్చిపోను, నేను మీ తోడుగా ఉంటానని దేవవాక్యం చెప్తుందండి. అవును, ఈ లోకంలో తల్లి ప్రేమ కన్నా ఎక్కువైన ప్రేమ లేదని ఎన్నో మంది చెప్పొచ్చు. కానీ ఒక్క సమయం వస్తుందండి, ఆ తల్లి కూడా కన్నిన బిడ్డని ఇడిచేసి కన్నిన బిడ్డని మర్చిపోయి లోకం రీతిగా లోకం రకంగా బతికించవచ్చు. కానీ దేవుడు చెప్తారు, తల్లి గర్భంలో నువ్వు ఉండినప్పుడే ఏమి రూపం లేకున్నా మాంసంగా, ఒక మాంసం పిండంగా రక్తతో కలిపి ఉండినప్పుడు నేను నిన్ను ప్రేమించినాను, నేను నిన్ను గుర్తించినాను, నువ్వు ఈ భూమికి రావడానికి నేను ఇష్టపడుతున్నాను, నీకు తోడుగా నేనుంటాను. లోకం నిన్ను మర్చిపోవచ్చు, నీ తోడుగా పుట్టిన వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు, మీ బంధువులు నిన్ను మర్చిపోవచ్చు, మీ స్నేహితులు నిన్ను మర్చిపోవచ్చు, ఒకవేళ నీ తల్లి తండ్రి కూడా నిన్ను మర్చిపోవచ్చు. ఎప్పుడు నేను నిన్ను మర్చిపోవను, ఎందుకంటే ఎప్పుడు నీ తోడుగా నీ అండగా నేను ఉంటానని దేవుడు చెప్తున్నారు. అవును ప్రియ స్నేహ స్నేహితుడా, దేవుడు చెప్తున్నారు కదా, ఆయన చెప్తే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. మనుషులే అలాగా రెండు మాటలు ఉన్న దేవుడు కాదు, ఆయన చెప్తే అది జరుగుతాయి. ఆయన ఒక మాటకి ఆది ఆది కాండంలో ఒకటే అధ్యాయంలో మూడో వచనం చెప్తుంది, ఆయన ఒక్క మాటకి వెలుపు వచ్చిందంట. అలాగే నీ మన జీవితంలో కూడా ఆయన ఒక్క మాట మాట్లాడితే చాలు, మా జీవితంలో ఉన్న అన్ని చీకటిపోతుంది. ఒంటరిగా నిలబడి నన్ను వేదనతో నిలబడినాను అనేవాడు ప్రతి ఒక్కరికి దేవుడు చెప్పే ఒకే మాట, నీ జీవితంలో వెలుపు వచ్చే సమయం వచ్చింది, నువ్వు భయపడకు, నేను తోడుగా ఉండానుగా. ఎందుకు బిడ్డ భయపడుతున్నావు? ఎందుకు బిడ్డ కన్నీరిస్తున్నావు? ఎందుకు బిడ్డ నాకు ఎవరు లేదు, నేను ఏం చేస్తే నన్ను వెనక ఏదో ఒకటి మాట్లాడతారు, బాధించుతున్నారు, వేదన పెడుతున్నారు, కన్నీళ్ళు పెడుతున్నారు, నన్ను ఎవరు అర్థం చేసుకోలేదని ఎందుకు బాధపడుతున్నావు? నిన్ను సృష్టించిన సృష్టికర్తని తోడుగా ఉన్నాడుగా, ఆయన చూస్తున్నాడుగా, ఆయన నీ కళ్ళు తొడుస్తాడుగా. ఇదిగో బిడ్డ, ఆయన చెయ్యి నీకోసం దిగుతా ఉంది, ఆయన కళ్ళు నీ చూస్తా ఉంది. ఇదిగో చెప్తున్నారు, లోకంలో లోకంలో శాశ్వతమైన ప్రేమం లేదు, ఇదిగో బిడ్డ నేను నీకు శాశ్వతమైన ప్రేమ ఇస్తాను, నా దగ్గరికి రా. ఈ లోకంలో సంతోషం లేదు, నాలో నీకు సంతోషం ఉంది.
అవును ప్రియ స్నేహితుల, ఈరోజు దేవుడు చెప్తున్నారు, సహోదర సహోదరి వల్ల మీకు దేవుడు చూపించి చెప్తున్నారు, భయపడకు, నేనున్నాను, నీ తోడుగా ఉన్నాను, నిన్ను నడిపిస్తాను, నిన్ను స నిన్ను సమృద్ధి సంతోషం ఇస్తానని దేవుడు చెప్తున్నారు. ఓ కళ్ళు మూసి ఒక్క నిమిషం మనం ప్రార్థన చేసుకుంటామా? దేవా, ఎవరన్నీ వీడియో విన్నుతున్నారు, చూస్తున్నారు, ప్రతి ఒక్కరిని ముట్టండి దేవా. వీళ్ళకి తోడుగా మీరు రండి రాజా, వీళ్ళు చెయ్యి పట్టుకొని నడిపించు రాజా. ఒక్కొక్క అడుగులు మిమ్మల్ని చూడాలి తండ్రి. మీ కన్ను అబ్బా, వీళ్ళు కన్నీరు తోడ్చేకి నీ చెయ్యి ఉన్నాయని నమ్మకంతో విశ్వాసంతో వీళ్ళు నడిచేదానికి ధైర్యం ఇవ్వండి. లోకంలో ఉండేది శాశ్వతమైన ప్రేమం కాదు, నీలో శాశ్వతమైన ప్రేమ ఉంది దేవా. అవును స్వామి, చూసే ప్రతి ఒక్కరి బాధలు కన్నీళ్ళు ఏసు నామముతో తొడిసి అయిపోవాలి తండ్రి దేవా. ఈ క్షణమే దేవా నీ పరలోకం నుంచి ఒక ప్రసన్న ప్రతి ఒక్కరి పైన దిగి రావాలి స్వామి. నీ స్వస్థతమైన చెయ్యి, అవును స్వామి, అవును దేవా, వాళ్ళ దేహంలో ఉన్న నొప్పి కాదు రాజా, హృదయంలో గుండెల్లో ఉన్న నొప్పిని తీసేయండి స్వామి. నీ చేతితో ముట్టండి తండ్రి దేవా. ఈ రోజు ఏసు నామతో ఒక విడుదల తండ్రి దేవా. ముట్టి ఆశీర్వదించండి, బలపరచండి ఏసు నామ తండ్రి దేవా, ఆమేన్.